పరిస్థితి. వాళ్ళ బాధ, మధుసూదన్ రావు గారి భార్య చెప్పే బాధ చాలా, అసలు ఆమె ఎలా తట్టుకోగలిగిందో మాకే బాధ వేస్తుంది. ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము మా వ్యక్తిగతంగా అపార సాయం చేసినా కూడా అది తీరంది. ఇలాంటి సంఘటనలు ఎవరికి జరగకూడదు. వాళ్ళు చెప్పేది కూడా అదే, ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదని వాళ్ళ తల్లిదండ్రులు కానీ, ఆమె కానీ, తన కూతురు కానీ, కొడుకు కానీ, వాళ్ళ కొడుకు మా నాన్న ఎప్పుడు వస్తాడని చెప్తున్నాడంటే అందరి కళ్ళకు నీళ్ళు వచ్చే పరిస్థితి. కాబట్టి అందరం, మీ ముఖ్యంగా పత్రికలు కూడా ఇలాంటి జరగకూడదని కోరుకున్నాం. ఇది ఖచ్చితంగా తీవ్రవాదుల చర్యను అందరం ఖండించాలి. ఇది వందే మాతరం అందరం అందాం అనే పాట ప్రకారం మనం పోరాటానికి మేము సాయం చేయాలని మేము జమ్మలమడుగు పరంగా ఒక అకౌంట్ ఓపెన్ చేసినాం. అందరినీ స్ఫూర్తిదాయకంగా ఆ అకౌంట్ నుంచి ఇలాంటి వాళ్ళకు సాయం, రేపు జరగబోయే యుద్ధానికి సాయం, భారతదేశానికి సాయం. మనము బలైన పర్వాలే, కానీ దేశం బలపడాలి. ఈ పాకిస్తాన్ ఉగ్రదాడిని పీఓకి యొక్క పేరు పెట్టి మన భారతదేశాన్ని, మోడీ గారిని దెబ్బకొట్టాలని ఇంత దుర్మార్గమైన చర్య ఎవరు ఒప్పుకోకూడదు కూడా. అసలు మనది ఐదో స్టేజ్ నుంచి ఫైనాన్షియల్గా నాలుగు, నాలుగు నుంచి మూడుకు వచ్చే పరిస్థితి గమనించారు. వాళ్ళు బాగలేరు కాబట్టి ఎవరు బాగుండకూడదు, అది వారి ఉద్దేశం. దీన్ని మనం అందరం కోరుకున్నాం. భారీగా వాళ్ళకు పెనాల్టీ జరగాలి, ఇలాంటి వాళ్ళకు సాయం జరగాలి. రైట్.